హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మీకోసం మా కోనసీమ స్పెషల్ పనస పిక్కల కూర అండి. మరి విలేజెస్లో చాలా స్పెషల్గా చేసుకుంటారు మరి ఈ కూర. మరి ఈ కూర ఏంటో చూసేద్దామా ఈరోజు. ఇవి పనస పిక్కలండి, మీకు తెలుసు కదా. ఇప్పుడు వీటిని హాఫ్గా అంటే సగానికి రెండు ముక్కలుగా చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఈ విధంగా. ఇప్పుడు దీని మీద వైట్ లేయర్ ఉంటుంది కదండి, ఈ వైట్ లేయర్ని తీసేసుకోవాలి. మొత్తం అన్నట్లకి తీసుకొని ఇలా నీట్గా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్న వాటిలో కొంచెం వాటర్ వేసుకొని స్టవ్ మీద ఒక 10 నిమిషాల పాటు కంపల్సరీగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్న తర్వాత చూసారా, ఇలా కండ్రంతా వచ్చేస్తుందండి. లేదంటే ఉడికించుకోకపోతే కండ్రంతా మన కూరలో బాగోదు. కంపల్సరీగా ఒక 10 మినిట్స్ స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఒక 2-3 సార్లు బాగా ముక్కలన్నీ కడిగేసుకొని నీట్గా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ ప్యాన్ తీసుకుని ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. అలాగే సన్నంగా తరుక్కున్న ఆనియన్స్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువైతే అవసరం లేదండి, ఒక్కటైతే సరిపోతుంది. ఇలాగ ఎర్రగా వేగిన తర్వాత టమాటాలు కూడా వేసుకుని వీటిని బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పనస పిక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకొని అలాగే ఈ కూరలో వంకాయలు వేసుకోవాలండి. వంకాయలన్నా ఎండు చేపలైనా ఎండు రొయ్యలైనా వేసుకుంటేనే ఈ కూర అయితే బాగుంటుంది. వంకాయలు కూడా ముక్కలు వేసేసుకుని 2 అంటే 2 అండి వేసేసుకుని మూత పెట్టుకుని ఒక్క 5 మినిట్స్ దీన్ని బాగా మగ్గించుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత చూసారండి, ముక్కలు బాగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, అలాగే యాజ్ పర్ టేస్ట్ సాల్ట్, అలాగే కారం నేనైతే 2 స్పూన్స్ వేసుకున్నానండి. మీకు సరిపడా మీరు వేసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి దీన్ని. ఇది ఇలా బాగా కలిపెట్టుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే ఒక 2-3 చిల్లీస్ కూడా వేసుకొని బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలండి. తగినంత వాటర్ వేసుకోవాలి. నేనైతే 1 గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇది వేసుకొని అంతేనండి, మూత పెట్టేసి ఒక 10 to 15 minutes time అయితే పడుతుందండి మన కూర ఉడకడానికి. ఇదిగోండి, ఆఫ్టర్ 10 to 15 minutes తర్వాత మన కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు వేసుకొని మరొక 10 మినిట్స్ దీన్ని స్లో ఫ్లేమ్ మీద పెట్టి దీన్ని బాగా ఉడకనివ్వాలండి. ఆఫ్టర్ 10 మినిట్స్ చూసారా, మన కూర రెడీ అయిపోయిందండి. ఈ స్ట్రక్చర్లో ఉన్నప్పుడు మనం ఆఫ్ చేసేసుకోవచ్చు. మరీ ఎక్కువగా ఉంటే దగ్గరగా అయిపోతుందండి. కొంచెం పులుసుగా ఉన్నప్పుడే దించేసుకోవాలి. చూసారా, మన కూర రెడీ అయిపోయింది. నచ్చింది కదా పనసపిక్కల కూర, మా village style కోనసీమ స్పెషల్. ఈసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే నా ఛానల్ని కాస్తంత సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.